నా two thousand twenty four Pushpa release కాబోతుంది, ఎలా ఉండబోతున్నాయి అన్న అంచనాలు?
ట్వంటీ ఫోర్లో వస్తుంది నమ్మకం, ట్వంటీ ఫోర్లో వస్తుంది.
టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అన్నారు.
ఓకే,
సో పుష్ప టూ ఎలా ఉండబోతుంది
ఇప్పుడు పాన్ ఇండియా అంటారా, పాన్ వరల్డ్ అంటారా? పాన్ వరల్డ్ లెవెల్లో రిలీజ్ అవుతుంది. ఒక రష్యా, జపాన్, చైనా, సమ్ ఇంకేదో నాలుగు ఇంకో నాలుగైదు లాంగ్వేజ్లో రిలీజ్ అయిపోతున్నారు. ఖచ్చితంగా కొడుతుంది. వెయ్యి కోట్లు దాటింది కదా ఫస్ట్, నాకు తెలిసి పదిహేను వందలు రెండు వేల కోట్లకు టచ్ చేస్తుంది ఖచ్చితంగా.
అంటే పుష్పని రిలీజ్ చేసినప్పుడు అంత అనూహ్య స్పందన వస్తుందని అనుకోలే. ఒక క్రికెటర్ కాడ నుంచి రాజకీయ నాయకులు అందరూ పుష్పని ఒక ఆకాశానికి ఎత్తారు. అంటే దాంట్లో సీన్స్ కానీ ట్రెండ్ అయిపోయాయి. సో నెక్స్ట్ సారి పుష్ప టూ వస్తుంది, మరి అది ఎలా ఉండబోతుంది?
తగ్గేదే లేని డైలాగు ఎప్పుడూ ఎన్నోసార్లు చాలాసార్లు విన్నాం మనం సినిమా రాకముందు కూడా. కానీ అదే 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 Allu Arjun చేతుల నుంచి, Allu Arjun నోట్ల నుంచి ఆ బాడీ లాంగ్వేజ్ బయటపడ్డం కానీ దాని వాల్యూ ఏదో తెలిసింది జనాలకి
నిజంగా Allu Arjun గారు పుష్పతో ట్రెండ్ సెట్ చేశారని అన్నారు.
ఖచ్చితంగా. ఇప్పుడు మరి కొత్త సినిమాలో కొత్త డైలాగ్ ఇంకేది పెడతారో తెలియదు కానీ ఆ సి ఆ డైలాగ్ హిందీలో మార్చి హిందీలో పాన్వాడ లెవెల్లో హిందీలో రిలీజ్ చేసిన జుకేగానా అనే డైలాగ్ కూడా సంచలనం అయిపోయింది తెలుగులోను హిందీలోను. సో Allu Arjun సెటరే, టెంట్ సెటరే, పక్కా టెంట్ సెటరే. నాకు తెలిసి రెండు వేల కోట్లకి అయితే టచ్ చేస్తుంది.
అంటే పుష్పలో ఊ అంటావా మావ సాంగ్, ఐటమ్ సాంగ్ బాగా ఫేమస్ అయింది. పుష్ప టూలో కూడా అట్లా ఏమైనా ఐటమ్ సాంగ్ ఉండబోతుంది?
పెడతారు, ఖచ్చితంగా పెడతారు, పెట్టాలి. అది సినిమాకి హైలైట్ అవుతాయి ఆ సాంగ్లు. ఒక అటువంటి ఆ సాంగ్తో ఒకనొక రేలారే ఎవరో ఉన్నారు కాక ఒక అబ్బాయి పేరడీ చేసుకొని పాడి అతను కూడా ఒక సంచలనం అయిపోయింది ఆ టైంలో. సినిమా రేపు రిలీజ్ అనగా అమ్మ దాన్ని అబ్బాయి గురించి మాట్లాడింది కదా, ఆయన తను అమ్మాయి గురించి మాట్లాడుకున్నాడుగా రేలారే రమణ రాసేసుకొని ఒరిజినల్ మ్యూజిక్ యాడ్ చేసి జస్ట్ ఐదు వేల ఫాలోవర్స్ రెండే రోజుల్లో ఎనభై వేలకు పోయింది. అది మస్తు సంచలనం. టీవీ నైన్ టీవీలో ఫైవ్ అంటే ఒక సాంగ్ కానీ ఒక డైలాగ్ కానీ ప్రపంచవ్యాప్తంగా ఎంతో మందికి గుర్తు చేస్తుంది, గుర్తింపునిస్తుంది. అది Allu Arjun సినిమా ద్వారా ఇంక అసలు లెక్కలేదు. జుకేగానా అనే డైలాగ్తో కొంతమంది, తగ్గేది లేదని కొంతమంది డైలాగ్తో కొంతమంది, ఆ పాటని పేరడీలు చేసుకుని కొంతమంది మస్తు హైలైట్ అయిపోయారు. నాకైతే జాబ్ కూడా పోయింది ఆ పాటని పేరడీ చేసుకుని రావడం. ఒక జాబ్ ఒక కంపెనీలో జాబ్ ట్రై చేసిన అటువంటి పాటలు పాడితే నీకు కూడా ఇస్తారా అన్నారా. ఇంతకుముందు మీ జాబ్ చేసినా కదా సార్ అప్పుడు చూడలే నా బాధ్యత అంటే అది కాదు, దాన్ని పోయి పక్కకు పెట్టిరంట తెలిసింది నాకు తర్వాత.
అంటే ఫహద్ ఫహద్ ఫాజిల్ గుండుతో ఉంటాడు కదా అన్న సీన్, అంటే అంటే పుష్ప వన్లో చాలా తక్కువ రోల్ ఉంది, పుష్ప టూ రోల్ మొత్తం ఆయనదే ఉండబోతుందా?
పుష్ప మొత్తం మొత్తమే ఉండదు, మెయిన్ విలన్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే పోలీసోడి గట్స్ని తొక్కేశాడు, పోలీసు గర్వాన్ని తొక్కేయాలనే పుష్ప యాటిట్యూడ్ ఉంది చూసావా, అది ఫహద్ బాజికి పోలీసోడికి కోపం వచ్చిందనమాట. సో ఖచ్చితంగా తన ప్రతాపం ఏందో చూపిస్తాడు. ఇక అంతకు మించిన ప్రతాపం Allu Arjun చూపించబోతున్నాడు ఖచ్చితంగా.
అంటే పుష్ప టూలో Rashmika మందాన హీరోయిన్, పుష్ప వన్లో కూడా ఆమె ఉంది.
రాణి రాణిలాగా చూపించబోతారు ఈసారి. Rashmika మందని రాణిలాగా చూపించబోతారు. ఇంకా అనసూయమ్మ ఉంది, ఇంకా ఆమె యాటిట్యూడ్ ఎలా ఉంటుందో సినిమాలో చూడాలి. సునీల్తో అనసూయ ఎక్కి మీద కూర్చుంటే ఫస్ట్ పాటల పీక కోస్తే నా సామిరంగా కేకలు దద్దరిల్లింది పోయి థియేటర్ అయితే మస్తు అనిపించింది.
అంటే ఈ మొత్తం ఈ మూవీ పుష్ప టూ ఎలాంటి రికార్డులు సృష్టించబోతుంది, ఎన్ని కోట్లు ఖర్చు చేసే ఛాన్స్ ఉంది?
ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పెద్ద సిన్ పెద్ద సినిమాల్లో పుష్ప టూ ఖచ్చితంగా పెద్ద సంచలనం కాబోతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో.
ఇక ఆల్రెడీ చిన్న సినిమాలకు సంబంధించిన రికార్డులు అయితే మొన్ననే హనుమాన్ కొట్టేసిండు, జై హనుమాను జై శ్రీరాము, దాని రికార్డులు అయితే ఎవరు కొట్టలేడు. పెద్ద సినిమాలో పరంగా పుష్ప టూ ఖచ్చితంగా రికార్డ్స్ సృష్టిస్తుంది.
ఓకే అన్న, thank you
hi ఆయన
అన్న. పుష్ప టూ అంచనాలు ఎలా ఉండబోతున్నాయి అన్న?
పుష్ప అంటే అంచనాలు భారీ అంచనాల మధ్య రిలీజ్ అవుతున్న సినిమా అన్న. మన సుకుమార్ డైరెక్షన్ లో వస్తున్న సినిమా.
ఉమ్.
పుష్ప వన్కి వచ్చేస్తే ఒక యాక్షన్ మూవీ, ఒక ఎంటర్టైన్మెంట్ గా ఉంది, ఒక గంధపు చెక్కల మధ్య.
ఉమ్.
ఈ పుష్ప టూ మాత్రం ఒక పది వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది, సలార్ని క్రాక్ చేస్తుందని మేము అనుకుంటున్నాం అన్న అభిమానులు, Allu Arjun అభిమానులు.
అంటే విలన్ ఫహద్ ఫాజిల్ రోలే ఫస్ట్ పుష్ప వన్లో లేదు కదా, కొద్దిగా ఉంది.
అవునన్న.
సో దీంట్లో మొత్తం ఓవరాల్ ఆయన.
సో దీంట్లో వచ్చేసి ఓవరాల్ గా మన సునీల్ని కొంచెం పక్క తీసేసి ఓవరాల్ గా ఫహద్ ఫాజిల్ మెయిన్ విలన్ గా ఉండబోతున్నాడు అన్న.
అంటే మరి Rashmika మందాన మళ్ళీ ఆమె హీరోయిన్ అనుకుంటా.
అవునవును, Rashmika మందనే అన్న మెయిన్ రోల్, హీరోయిన్ కూడా ఆమె.
ఆ, ఎట్లా సెట్ అవుతుంది అన్న మా మూవీ?
కాంబినేషన్ బాగుందన్న, మన అనిమల్లో కూడా చూసాం కదా, ప పదకొండు వందల కోట్లు కలెక్ట్ చేసింది. సో పుష్ప టూ మామూలుగా ఉండదు. Rashmika Mandanna Allu Arjun combination is best, Pakka blockbuster.
అంటే ఇప్పటిదాకా ఒక పోస్టర్ కూడా రిలీజ్ కాలేదు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రిలీజ్ అవుతుంది.
అవునన్నా.
ఒక ఒక ట్రైలర్, అంటే ఒక ట్రైలర్ రిలీజ్ అయింది, టీజర్ క్లిప్.
సో ఏంటంటే మా సినిమా ఇండస్ట్రీ ప్రకారంగా వచ్చేస్తే కొంచెం మూవీ షూటింగ్ కంప్లీట్ కాలేదు, నా నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ కూడా కంప్లీట్ కాలేదు. ఎడిటింగ్ పూర్తి చేసుకొని మన ట్రైలర్ రిలీజ్ చేస్తానని మన మన ఇంటర్వ్యూలో చెప్పారు సుకుమార్ సార్.
అదే టీజర్ ట్రైలర్ రిలీజ్ అయింది కదా, వెనక పులి పులి మొత్తం బ్యాక్గ్రౌండ్లో ఎలా అనిపించింది అన్న?
అవునవును, పుప్పులే. అవునవును, అది కొంచెం ఎంటర్టైన్మెంట్గా అనిపించింది అన్న.
ఆ,
కొంచెం గ్రాఫిక్స్ కూడా యాడ్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్గా చెప్పాలంటే ఇది ఒక యానిమల్ డబల్ చేస్తే వచ్చే పుష్ప టూ అనుకుంటున్నాం అన్న యానిమల్ని.
ఆ, ఆ, ఉమ్. అంటే తగ్గేదే లే డైలాగు మొత్తం క్రికెట్లో కానీ రాజకీయాల్లో కానీ బాగా ఫేమస్ అయింది.
అవునన్న. బాబు
ఈసారి పుష్ప టూ ఎలా ఉండబోతుంది?
పుష్పలోనే క్రికెటర్స్ మాత్రమే మన ఇండియా మాత్రమే ఎంజాయ్ చేసింది.
ఉమ్.
పుష్ప టూలో ఆల్ ఓవర్ వరల్డ్ మొత్తం ఎంజాయ్ చేస్తానని మేము అభిమానులు అనుకుంటున్నాం అన్న.
ఆ, అంటే Allu Arjun గారు ఎప్పుడైనా ట్రెండ్ సెట్ చేస్తారు, మరి ఈసారి పుష్ప టూతో సెట్ చేస్తారు.
ట్రెండ్ సెట్ చేస్తారు. పుష్ప టూ మామూలు సెట్ చేయరన్న, వరల్డ్ మొత్తం గూపు ఊపుద్ది, తగ్గేదే లేదు పుష్ప.
ఆ, ఆ, ఓకే అన్న, thank you.
Okay.